అధ్యాయం 94. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Dhritarashtra ఉడు యుధిష్ఠిరునితో ఇలా అంటాడు: నీవు ఇంద్రప్రస్థకు తిరిగి వెళ్ళి నీ రాజ్యమును శాంతియుతంగా పరిపాలించుకో. Duryodhనుని కఠిన పలుకులను తీవ్రంగా పరిగణించవద్దు. వృద్ధులము మరియు అంధులమైన నా గురించి మరియు Gandhari గురించి ఆలోచించు. నీకు మరియు నీ దాయాదులకు నడుమ సోదర ప్రేమ కొనసాగుగాక అని ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. పాండవులు అంధుడు వృద్ధుడైన తమ పెద్ద తండ్రికి ప్రణామాలను సమర్పించారు. ఆపై Draupadi తో వారు తమ రథాలను అధిరోహించి సంతోషముగా ఖాండవప్రస్థకు బయలుదేరారు. వారు వెళ్ళిన తర్వాత దుశ్శాసనుడు బాధతో ఏడుస్తూ తన అన్న దగ్గరకు వెళ్ళి, గొప్ప శ్రమతో సాధించిన అంతటిని ఇప్పుడు ఈ తండ్రి వలన కోల్పోయాము అని అంటాడు. Duryodhnuడు దుశ్శాసనుని, Karna ని మరియు Shakuni వెంటబెట్టుకుని Dhritarashtra ఉని ఏకాంతంలో కలుసుకున్నారు. పాండవుల పట్ల Dhritarashtra ఉని వైఖరిని మార్చుటకు నలుగురు కుట్రదారులు వృద్ధరాజును ఉద్దేశిస్తూ పాండవులు తీవ్ర ప్రతీకార వైఖరితో బయలుదేరి వెళ్ళినట్లుగా ఒక తప్పుడు చిత్రమును చిత్రించారు. అప్పుడు Duryodhnuడు ఇలా పలికెను: తండ్రి, పాండవులు నాపై ప్రతీకారం తీర్చుకొనుటకు అవసరమైన అవకాశం కొరకు చూస్తున్నారు. కనుక మనము పాండవుల సంపదనంతటినీ తీసుకుని దానిని ప్రపంచంలో గల బలవంతులైన రాజుల స్నేహం కొరకు వినియోగించవలెను. దానితో యుద్ధములో పాండవులను ఓడించుట కష్టమవ్వదు. రాజా, Draupadi ని మనము అవమానించినందుకు పాండవులు మనలను ఎన్నటికీ క్షమింపరు. వారు ప్రతీకారమును తీర్చుకొనుటకు ముందే మరోసారి మనము వారిని పాచికలాటకు సవాలు విసరవలెను. ఈసారి వారికి 12 సంవత్సరాల అరణ్యవాసము, ఒక అదనపు సంవత్సరం అజ్ఞాతవాసమును పందెము కాసెదము. ఆ సమయంలోనే మనము ఇతర రాజులందరితో సత్సంబంధాలను పటిష్టపరుచుకోవలెను. పాండవులు తిరిగి వచ్చి యుద్ధంలో తలపడినను వారిని జయింపగలిగేలా బలవంతులము కావలెను. Dhritarashtra ఉనికి తన కుమారుని దుష్టవాంఛలను నెరవేర్చుకునే అవకాశమును నిరాకరించే హృదయము లేకపోయెను. అలాంటి అతని ప్రణాళికను ఆమోదించి పాండవులను పాచికలాటకు తిరిగి Hastinapur ముకు పిలిపించమని ఆజ్ఞాపించెను. ఈ పరిణామము గురించి తెలిసిన Bhishma ఉడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు ఇంకా మరికొందరు Dhritarashtra ఉని మనస్సును మార్చుటకు ప్రయత్నిస్తూ వివాదము కంటే శాంతిని పెంపొందించుట ఉత్తమమని సూచించారు. కానీ Dhritarashtra ఉడు తన జ్యేష్ఠపుత్రుని పట్ల పక్షపాత బుద్ధి చేత వారి సలహాలను పట్టించుకోలేదు. అప్పుడు Gandhari తన భర్త దగ్గరకు వెళ్ళి, ప్రభు, Duryodhnuడు జన్మించగానే నక్కకు వలె ఊలపెట్టెను. ఆ సమయంలో విదురుని సలహాను ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరు ఆ సలహాను అనుసరించి మన దుష్టపుత్రుడిని త్యజించవలెనని నా అభిప్రాయము అని అంటుంది. అందుకు Dhritarashtra ఉడు ఇలా బదులిచ్చెను: విధివ్రాతను ఎవరూ తప్పించలేరు. ఒకవేళ కురువంశ విధ్వంసమే జరగవలసి ఉన్నచో అలాగే జరగనివ్వు. పాండవులను వెనక్కి పిలిపిస్తాను. అలా మన కుమారుని తనకు నచ్చిన మార్గంలో తనను నడువనిద్దాము. పాండవులు తన నగర పొలిమేరలను చేరుకుంటున్న సమయంలో వారిని చేరుకొనిన రాజదూత Dhritarashtra ఉని సందేశమును Yudhishthira ఉనికి ఇలా వినిపించెను. రాజా, నీవు వెంటనే Hastinapur ముకు తిరిగి వచ్చి పాచికలాటను కొనసాగింపవలెను. సభ మీ కొరకు ఎదురుచూస్తుండెను. ఈ సందేశమును వినిన Yudhishthira మహారాజు నిర్ఘాంతపోతూ గొప్ప నిరాశకు గురయ్యెను. ఏమైనను తన మనోభావాలను నియంత్రించుకొని ఇలా ఆలోచించసాగాను. శుభ శుభాల ఫలితాలు ఖచ్చితముగా భగవంతుని ఇష్ట ప్రకారము ప్రాప్తించును. నేను పాచికలాడినను లేక ఆడకునను అదృష్టంలో జరగవలసినది జరగక తప్పదు. జూదపు పోటీ దురదృష్టకర పరిణామాలకు దారితీయునని తెలిసిన తమ పెదతండ్రి ఆజ్ఞాపించుట చేత Yudhishthira ఉడు అందుకు అంగీకరించి Hastinapur ముకు తిరుగు ప్రయాణమయ్యెను. Shakuni మోసపూరిత పద్ధతులను పూర్తిగా తెలిసినప్పటికీ Pandavas విధి ఆజ్ఞాపించినట్లుగా మరోసారి రాజ్యసభలోకి ప్రవేశించారు. మరోసారి Yudhishthira ఉడు జూదక్రీడకు కూర్చుండెను.